హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే చెప్తానండి హ్యాండ్ కోసం. మామూలుగా మనకి సైడ్కి హ్యాండ్ సైడ్కి జాయింట్లు పడతాయి కదా, అంటే కొత్త వాళ్ళు ఏంటంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ కట్ చేస్తారు. అలా చేయాల్సిన అవసరం లేదండి. హ్యాండ్ కట్ చేసినప్పుడు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది కట్ అవుతుంది కదా ఇక్కడ సైడ్కి, ఆ క్లాత్ని మనం సైడ్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెక్కడ కట్ చేయాల్సిన పని ఉండదు ఖర్చు కోసము. అక్కడ కట్ చేసింది ఇక్కడ జాయిన్ చేస్తే సరిపోతుంది. ఇంకా మన క్లాత్ కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. నేను స్టార్టింగ్లో ఏం చేసేదానంటే ఈ టిప్ తెలియక నేను క్లాత్ అంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ కట్ చేసుకుంటూ జాయిన్ చేసేదాన్ని. దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది అయ్యేది. తర్వాత నాకు అర్థమైందనమాట, ఈ కట్ చేసిన పీసు దేనికి కాకుండా ఉంటుంది కదా, ఇక్కడ సైడ్కి సైడ్ జాయిన్ చేసామంటే మనకి కొంచెం క్లాత్ అనేది సేవ్ అవుతుందని చెప్పి ఆ చిన్న థాట్ అయితే వచ్చి ఆ రోజు నుంచి అప్పుడే టూ ఇయర్స్ నుంచి నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నానండి. చాలా బాగా తక్కువ క్లాత్తోనే మనకి ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే రెడీ అయిపోతుంది అనమాట. సో అలాంటి టిప్స్ ఫాలో అయ్యామంటే చాలా తక్కువ క్లాత్తోనే మన నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారా, రెండు వైపులా కూడా నేను ఇదే మెథడ్ ఫాలో అవుతున్నాను. అయితే ఖర్చు అనేది పైకి కనిపించకుండా ఉండాలంటే నేను మార్కింగ్ వేసుకుంటాను కదా ఫ్రంట్ పార్ట్ లోతని తీయడానికని, ఆ మార్కింగ్ మీరు అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే దాని మీద మనం క్లాత్ పెట్టి కుట్టామనుకోండి, తిప్పినప్పుడు మనకి సీదా అనేది వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ వేసాను కదా ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి, దానిపైన ఈ క్లాత్ పెట్టి ఎగస్ట్రా క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకుంటే మీకు తిప్పినప్పుడు సీదా అనేది బయటకు వస్తుంది. సో నాకు వచ్చేసి బార్డర్ ఉన్న ఒరిజినల్ క్లాత్ అయితే ఉందండి, దాన్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా అయితే పైపింగ్ వేయమని చెప్పలేదు కాబట్టి నేను వేయట్లేదు. యాక్చువల్గా పైపింగ్ వేసుకుంటే లుక్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి, ఇది సగానికి మార్కింగ్ వేసేసుకుని కట్ చేసుకోవాలి. మార్కింగ్ అవసరం లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. సో దీని మీద ఇలా పెట్టేసుకుని మన దగ్గర ఉన్న జాయిన్ చేసుకున్న హ్యాండ్ క్లాత్ ఉంది కదా, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలండి. జాయింట్స్ అనేవి ఉల్టా మనకు కనిపించాలన్నమాట. కనిపిస్తే తిప్పినప్పుడు సీదా అనేది బయటకు వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ టిప్స్ నాకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకున్నానండి. స్టార్టింగ్లో అంత ఫినిషింగ్ వచ్చేది కాదు, మనం ఇంప్రూవ్ అవుతూ ఉండాలండి. మనం ఎలా ఇంప్రూవ్ అవ్వాలంటే వీడియోస్ చూస్తూ ఉండాలన్నమాట. మనకి ఇన్స్టాగ్రామ్లు అవన్నీ ఫాలో అవుతూ ఉంటే మనకు తెలియకుండానే మన ఆటోమేటిక్గా బ్రెయిన్ అనేది అప్డేట్ అయిపోతుంది. పాజిటివ్ పాజిటివ్ బ్రెయిన్ తోటి వెళ్ళాలి. నెగిటివ్ నెగిటివ్ ఉన్న వీడియోస్ చూడకండి, పాజిటివ్ ఉన్న వీడియోస్ చూడండి. మంచి నాలెడ్జ్ ఉన్న రిలేటెడ్ వీడియోస్ చూసామనుకోండి, ఆటోమేటిక్గా బ్రెయిన్ అది పాజిటివ్గా మారిపోతుంది. ఆ నెగిటివ్ ఉన్న వీడియోస్ చూస్తే నెగిటివ్గానే మారిపోతుంది. కాబట్టి మీరు మంచి మంచి టిప్స్ ఉన్న ఛానల్స్ని, అదేవిధంగా షార్ట్స్ని, అదేవిధంగా మనకి ఇన్స్టాగ్రామ్స్ని అవన్నీ ఫాలో అయ్యామంటే స్లోగా స్లోగా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. ఒకేసారి రాదు, స్లోగా వస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉండాలి, లేకపోతే మనం వెనకబడిపోతాం. నాకు ఇది ఎప్పుడు అర్థమైందంటే పైన క్లాత్ కట్ చేసినప్పుడు ఆ పీస్ అనేది ట్రయాంగిల్ వచ్చిన పీస్ అనేది పక్కనే యాడ్ చేయటం వల్ల బాగా వస్తుందని చెప్పేసి నాకు జస్ట్ లైట్గా ఐడియా వచ్చిందనమాట. ఒకసారి ట్రై చేసి వచ్చింది. ఇలాంటి టిప్స్ నేను చాలా నేర్చుకున్నానండి, మీతో అన్నిటితో షేర్ చేస్తాను. కానీ మీరు మాత్రం ఈ మెథడ్లోనే ఫాలో అయ్యారంటే చాలా తక్కువ క్లాత్తోనే బ్లౌజ్ అనేది హ్యాండ్ రెడీ అయిపోతుంది. అది కూడా మంచి ఫినిషింగ్ తోటి, ఎలాగంటే అలా పడితే కాదు, మంచి ఫినిషింగ్ తోటి రెడీ అయిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్, రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఉల్టా అనేది అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా పైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ ఒక పాదం ఇంచుతోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ గోరుతో గీకేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. నేను అలాగా ఆ మెథడు అంటే మనకి ఆ టిప్ అనేది తెలియక చాలాసార్లు కూడా నాకు సరిగ్గా క్లాత్ అనేది సరిపోయేది కాదనమాట. ఆ సైడ్కి పీసెస్ కోసము ఎక్కడెక్కడో వెతుక్కునేదాన్ని, ఎక్కడ కనిపిస్తే అక్కడ కట్ చేసేదాన్ని. కానీ ఈ టిప్ తెలిసినప్పటి నుంచి ఎంత తక్కువ పీస్ వచ్చినా కూడా భలే జాయింట్ అయిపోతున్నాయండి. అసలు ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందంటే. అప్పుడే నేను టూ ఇయర్స్ నుంచి ఈ టిప్ అనేది ఫాలో అవుతున్నాను. చాలాసార్లు మీతో కూడా షేర్ చేశాను. అయితే చెప్తున్నారన్నమాట, తక్కువ క్లాత్ తోటి నేను అడ్జస్ట్ చేయలేకపోతున్నాను అక్క, నేను ఏమైనా టిప్ చెప్పమని. ఇది ఒక టిప్ అండి, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మంచి టిప్ కావాలనుకుంటే పేపర్ మీద కట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుని స్టిచ్ వేసుకున్నా కూడా మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అంతే, నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుందండి. చూసారు ఎంత బాగుందో చూడండి, ఈక్వల్గా వచ్చింది కదా. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.